ఒంటరి తోడేలు. కొండపై ఉండే తోడేలు, కొండ ఎక్కే తోడేలు అంత ఆకలితో ఉండదు. ఒంటరిగా వెళ్లడం అంత సులభం కాదు. కానీ మీరు ముందుకు సాగుతూ ఉంటే, మీకు మీరు నిజాయితీగా ఉంటే, చివరికి అది విలువైనదిగా మారుతుంది. మీరు ఒంటరిగా వేసే నడక చాలా కష్టమైనది. కానీ ఆ నడక మిమ్మల్ని బలవంతులుగా చేస్తుంది. ఆ నడక మీ వ్యక్తిత్వాన్ని ఎక్కువగా నిర్మిస్తుంది. ఒంటరిగా పోరాటాలు చేస్తున్న మీ అందరికీ, ప్రవాహానికి వ్యతిరేకంగా వెళ్తున్న మీ అందరికీ, వ్యతిరేకించే వారిని ఎదుర్కొంటూ బలంగా ఉండండి. బలంగా ఉంటూ ముందుకు సాగండి. బలంగా ఉండండి. ముందుకు సాగండి. ఈ నడక కష్టం. కానీ కష్టమైన నడకలు గొప్ప గమ్యస్థానాలకు దారితీస్తాయి. కఠినమైన ఎక్కుడులు ఎప్పుడూ ఉత్తమ దృశ్యాలకు దారితీస్తాయి. చివరికి ఇది విలువైనదిగా మారుతుంది. మీరు మీ సత్తా చూపించినట్లయితే సరైన వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. మీరు ఎప్పటికీ ఒంటరి తోడేలుగా ఉండరు. మీలో కొద్దిమంది మాత్రమే ఆరాధించగల లక్షణాలు ఉన్నాయి, ఎందుకంటే చాలామందికి అవి లేవు. మీలో కొద్దిమంది మాత్రమే అర్థం చేసుకోగల బలం ఉంది, ఎందుకంటే చాలామందికి అది అనుభవం లేదు. కాబట్టి లొంగిపోకండి, రాజీ పడకండి, ప్రపంచంలో సరిపోయేలా మీ అంచనాలను తగ్గించకండి. మీరు ప్రత్యేకంగా నిలబడటానికి జన్మించారు. మీరు నాయకత్వం వహించడానికి జన్మించారు. గుంపునకు నాయకత్వం వహించండి. కొండపై ఉండే తోడేలు, కొండ ఎక్కే తోడేలు అంత ఆకలితో ఉండదు అని అంటారు. ఎప్పుడూ ఆ కొండ ఎక్కే తోడేలుగా ఉండండి. ఎప్పుడూ ఎక్కువ కోసం ఆకలితో ఉండండి. ఎప్పుడూ ఎదగడానికి ఆకలితో ఉండండి. మీ మనస్సును పోషించండి. మీరు మిమ్మల్ని తీసుకెళ్లగల అత్యున్నత స్థాయికి ఎదగడానికి ఆకలితో ఉండండి. ఎప్పుడూ వెనక్కి చూడకండి. ఎప్పుడూ తదుపరి విందుకు ఎదురు చూస్తూ ఉండండి. విజయ విందు. మీరు ఏమి చేసినా, మీరు కొంతకాలం ఒంటరిగా నడవవలసి వచ్చినా పర్వాలేదు. తప్పు దిశలో నడిచే గుంపును అనుసరించడం కంటే సరైన దిశలో ఒంటరిగా నడవడం చాలా మంచిది. బలంగా ఉండండి. భిన్నంగా ఉండండి. మీ విధి మీ చేతుల్లో ఉంది. బయటికి వెళ్లి దానిని వేటాడండి.
మరిన్ని విషయాల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.